హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ లడ్డు అండి. దీనికి కావలసిన పదార్థాలు ముందు అయితే పల్లీలు ఇలా తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఎంతమంది ఉన్నారో చూసుకొని దానికి తగినట్టు pallilu తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా వేగి పచ్చిదనం అంతా పోయి లడ్డు అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇది బయట కొనుక్కునే లడ్డు కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇంకా మనము pulmakana bellam వేస్తాం కాబట్టి నోటికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మీకు వీలుంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వులేం వేయట్లేదండి. ఫస్ట్ అయితే ఇలా పల్లీల్ని ఇలా మెల్లిగా వేపుకుంటున్నాను. మీరు హై ఫ్లేమ్లో పెడితే అవి తొందరగా వేగుతాయి, లోపల అలాగే పచ్చి పచ్చిగా ఉంటాయి, ఏమి అంత టేస్ట్ అనిపించవు. లడ్డూలు కూడా ఇప్పుడైతే బాగా వేగిపోయాయి. వీటిని పక్కన ప్లేట్లోకి తీసుకొని ఇలా pulmakana ఇలా వేసుకొని వేపుకోవాలి. నేనైతే కొంచెం ఆ ఫ్లేమ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను, అందుకే కొంచెం మాడినట్టు అయి అడుగంటిపోయింది. మీరైతే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇలా pulmakana కూడా వేసుకొని మంచిగా సిమ్లో సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా ఇవి వేగేంత వరకు వేపుకోవాలి. ఇవి pulmakana అయితే పిల్లలకి చాలా చాలా హెల్దీ అండి. ఇవి ఉట్టిగా ఇస్తే పిల్లలు అస్సలు తినరు. నేనైతే తెచ్చి చాలా రోజులు అయిపోయింది. వీటిని ఏం చేయాలా అనుకుంటా ఉంటే నేనైతే యూట్యూబ్లో ఈ రెసిపీ చూశాను. ఒక్కసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే pulmakana కూడా వేగిపో వేగిపోయింది. ఇంకా దాన్ని అయితే ఇక్కడ మా పాప వచ్చేసి పల్లీలకు ఇంకా తినేస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి, pulmakana వేగిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా ఇలా తుంచితే ఇలా ముక్కలు అయిపోవాలి. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వీటిని గ్రైండ్ చేసేసుకోవడమే, అంతే. చాలా చాలా సింపుల్ అండి. మనము ఏ ఇంట్లో చేసి పెడితే ఆ తృప్తే వేరు కదా. ఇక్కడైతే ఇంకా నేనైతే మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇవి వేసేసుకొని ఇక్కడ కొంచెం తక్కువ గ్లాస్ bellam తీసేసుకొని ఫస్ట్ ఫస్ట్ మిక్సీ జార్లోకి pallilu pulmakana వేసి ఒకసారి మిక్సీ పట్టి తర్వాత నేనైతే bellam పొడి తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది.
చూడండి, ఇలా మీరు మిక్సీ పట్టుకున్న వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. లేకపోతే తర్వాత కొంచెం ఉండలు చుట్టడానికి కష్టం అవుతుంది. pallilu వేసుకు నువ్వులు వేసుకుంటే కన్నా కొంచెం easy అవుతుంది అనుకుంటాను. నేనైతే పల్లి నువ్వులు వేయలేదు కాబట్టి నాకైతే ఉండలు చుట్టుకోవడానికి కొంచెం కష్టం అనిపించింది. ఫస్ట్ బాగానే వచ్చాయి కానీ లాస్ట్లో కొంచెం వేడి తగ్గింది కదా, చల్ల మోపున అస్సలు ఉండలు చుట్టడానికి రాలేదు. మళ్ళీ మిక్సీ పట్టి చుట్టాను. నువ్వులు ఉంటే కన్నా మీ దగ్గర ఖచ్చితంగా నువ్వులు వేసుకోండి. ఇదండి మా లడ్డూలు అయితే ఇలా తయారైపోయాయి. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేయండి. Thank you for watching. Have a good day. Bye.